మీనరాశి వారికి కాస్త మాట అదుపులో పెట్టుకోవాల్సినటువంటి సమయం. వ్యవహారం అంతా కూడా మీకు ఎప్పుడైతే అనుకూలంగా వెళుతోందో, ఎక్కడా కూడా అప్రతిహతంగా మీరు ముందుకు వెళుతున్నారో అహంకారం పెరిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. మీ మాటకి ఎవరైనా ఎదురు చెప్తే తట్టుకోలేనటువంటి నైజం మిమ్మల్ని ఆవేశిస్తుంది, ఆవహిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆచితూచి అడుగులు వెయ్యాలి. పిల్లలకు అద్భుతమైనటువంటి అవకాశాలు, ప్రమోషన్ ఉద్యోగంలో లేదా నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. చాలా విశేషంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనూహ్యంగా పదవులు లభిస్తాయి. సినీ కళారంగాల వాళ్ళకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో వృద్ధి అంటే వృద్ధి అంటే అది మీకు నష్టము కలిగించకుండా అటు వృద్ధి పదంలో ముందుకు వెళుతూ అది అద్భుతం అని చెప్పుకోకపోయినా మీరు క్రితం మాసం కంటే ఈ మాసం వృద్ధిలోకి వెళ్ళేందుకు అవకాశం ఏర్పడుతోంది. అలాగే స్థిరాస్తి వ్యవహారాలలో ఇంతకాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పెట్టుబడులు మీరు పెట్టగలుగుతారు. అలాగే పూర్వం పెట్టిన పెట్టుబడులకి విశేషమైనటువంటి లాభాభివృద్ధి కూడా మీకు కనబడుతోంది. ఆడవాళ్ళకి అనూహ్యమైనటువంటి చక్కటి ఆభరణాలు కొనుక్కునే సమయం, ఆడవారి పేరు మీద ఆస్తులు సమకూరేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతి శనివారము శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించటం, అలాగే ప్రతి సోమవారము కూడా ఈశ్వరుడికి క్షీరాభిషేకం చేయించటము, నెలలో ఒక ఏదో ఒక రోజు ఎక్కడైనా చండీ హోమం జరిగినా లేదా మీకు అవకాశం ఉండి చేయించుకోగలిగినా చాలా విశేషమైనటువంటి పురోభివృద్ధి కలుగుతుంది అని చెప్తూ ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.